అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
రోటరీ క్లబ్ banaganapalle పెట్టి దగ్గర 16 నుంచి 17 సంవత్సరాలు కావచ్చింది. banaganapalle పెట్టి మనం ఈ 16-17 సంవత్సరాల నుంచి కూడా మనం నిరాటంకంగా 16-17 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ I camp అనేది మనం రన్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, ఈ ఐ క్యాంపులో ప్రతి శనివారం మనము దగ్గరగా 300 నుంచి 350 మంది పేషెంట్లు మనం రిసీవ్ చేసుకుంటున్నాం. వాళ్ళలో కొత్త వారు దగ్గరగా 80 మంది నుంచి 100 మంది కొత్త వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు 100-150 మంది ఉంటారు, అటెండెంట్లు. అలాగే మనకు సీజన్లో దగ్గర 350 నుంచి 400 మంది కూడా మనకు అవుతున్నారు. వీరిలో మనకు ఖచ్చితంగా ఎవరికైనా సరే క్యాటరాక్ట్ అవసరం ఉంది అని అనుకున్న వాళ్ళందరికీ మనం స్క్రీన్ చేస్తున్నాం. స్క్రీన్ చేసిన వాళ్ళకు, బీద వాళ్ళందరికీ కూడా ఫ్రీగానే ఆపరేషన్ చేపిస్తున్నాం. అలాగే ఎవరైనా శక్తి ఉండి మేము ఇంకొద్దిగా మంచి లెన్స్ వేయించుకుంటాము అన్న వాళ్ళకు కూడా బయట 10,000 అయ్యే లెన్స్ మనం 5,000 రూపాయలకే మనం ప్రొద్దుటూరు ఐ హాస్పిటల్లో చేయిస్తున్నాం. ఆ విధంగా ఈ 17-18 సంవత్సరాల నుంచి మేము దగ్గరగా 1,30,000 ఆపరేషన్ చేయించాము. ఈ 1,30,000 ఆపరేషన్లో కూడా ఇంతవరకు మామూలుగా అయితే ఎక్కడైనా సరే 1%, 2%, 5% ఫెయిల్యూర్స్ అనేవి చాలా కామన్. కానీ దేవుని దయ వల్ల, మనం చేసే సర్వీసు దేవుడు గుర్తించడం వల్ల, మనం మనస్ఫూర్తిగా పూర్ వాళ్లకు మనం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి మనకు దేవుడు మన వెన్నంటే ఉన్నాడు. మనం పంపించిన ప్రతి పేషెంట్ను కూడా ప్రొద్దుటూరులో మంచిగా చూసుకుంటున్నారు. పోయిన పేషెంట్లందరికీ సర్జరీనే కాకుండా ఫ్రీ పేషెంట్ అయినా సరే, పేమెంట్ పేషెంట్ అయినా సరే వాళ్ళకు ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే అకామిడేషన్ కూడా వాళ్ళకు ఏమంటే డబ్బులు కట్టిన వాళ్ళకు స్పెషల్ రూమ్ ఇస్తారు, మామూలు వాళ్ళకు కామన్ బెడ్స్ ఇస్తారు. కామన్ బెడ్స్ అంటే వందల బెడ్స్ ఏముండవు, 6 నుంచి 8 బెడ్స్ ఉంటాయి. అందరికి కూడా ఒకటే రకమైన కేర్ ఉంటుంది. అంటే వీడి పేమెంట్ ఉండే.